జైమా. శ్రీ శారదాదేవి వచనామృతంలో 5వ భాగం తల్లి తనయుడు అశుతోష్ మిశ్రా. గురుదేవుల శిష్యుడు, మాతృదేవి సేవకుల్లో ఒకరైన స్వామి త్రిగుణాతీతానంద సోదరుడు ఇతడు. మాతృదేవికి చిరకాలం ఇతడు సేవలు చేశాడు. 1898వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ త్రిగుణాతీతానంద స్వామితో కలిసి బోస్పారా వీధిలోని ఇంటికి వెళ్ళాను. అప్పుడు సమయం 1:30 అయి ఉంటుంది. అది ఎవరి ఇల్లో, ఎవరు వస్తున్నారో ఎవరు వెళుతున్నారో నాకు తెలియదు. క్రింది భాగంలో కొన్ని గదులున్నాయి. వాటిలో ఒక గదిలో ఒక సాధువు పడుకుని ఉన్నారు. ఆయన త్రిగుణాతీతానంద స్వామిని నా గురించి అడిగారు. ఇతడు నీ తమ్ముడా అని అడిగారు. అప్పుడు త్రిగుణాతీతానంద స్వామి అవును అని చెప్పారు. ఇప్పుడు మాతృదేవి విశ్రాంతి తీసుకుంటున్నారు, పూజామందిరం తెరవగానే చెబుతాను అని అన్నారు. అప్పుడు ఈ మాతృదేవి ఎవరో నాకు తెలియదు. శ్రీరామకృష్ణుల గురించి ఒకంత విని ఉన్నాను. కానీ మాతృదేవికి ఆయనకు ఉన్న సంబంధం ఏమిటో నాకు తెలియదు. ఇంతలో యోగానంద స్వామి వచ్చి మిఠాయి ప్రసాదాన్ని ఇస్తూ, ఇది మాతృదేవి ప్రసాదం అని చెప్పారు. ఇలా పలుమార్లు మాతృదేవి నామధేయాన్ని వింటున్నప్పుడు మాతృదేవి ఈయన తల్లిగారై ఉంటారు అనుకున్నాను. విశ్రాంతి సమయం గడిచింది. అప్పుడు సాయంత్రం 4 గంటలయ్యింది. మేడ మీద పాత్రను ఉంచిన శబ్దం వినవచ్చింది. వెంటనే యోగానంద స్వామి, ఇక మీరు వెళ్ళవచ్చు, మాతృదేవి మేల్కొన్నారు, పూజామందిరాన్ని తెరిచారు అని చెప్పారు. త్రిగుణాతీతానంద స్వామి రాలేదు. మేడమెట్లు చూపిస్తూ నన్ను మేడ మీదకు వెళ్ళమన్నారు. నేను మేడ మీదకు వెళ్ళాను. ముందు గదిలో అంటే పడమటి గదిలో ఎవరూ లేరు. తిరిగి చూస్తే తూర్పు వైపు గదిలో ఒక స్త్రీ కూర్చుని ఉన్నారు. ఆమె నన్ను చూడగానే, నువ్వు శారదా తమ్ముడివి కదా, మఠానికి వెళుతూ ఉంటావా? అది మంచి పని, ఇదిగో కాస్త మిఠాయి తిను అంటూ మిఠాయి ప్రసాదం మంచినీరు ఇచ్చారు. నేను తిని తిరిగి వెళ్ళిపోబోయాను. వెంటనే ఆమె నన్ను పిలిచి, నమస్కారం చెయ్యలేదే అన్నారు. నాకు సిగ్గు వేసింది. తక్షణమే ఆమెకు ప్రణమిల్లడానికి వెళ్ళాను. కానీ ఆమె ముందుగా గురుదేవులకు నమస్కరించమన్నారు. అలాగే నమస్కరించాను. ఆ తరువాత మాతృదేవి నా చుబుకాన్ని స్పృశించి దీవించారు.
మఠానికి తిరిగి వెళ్తున్నప్పుడు త్రిగుణాతీతానంద స్వామితో మాతృదేవి గురించి వివరాలు అడిగాను. ఆ తరువాతే మాతృదేవి అంటే ఆమె అని తెలుసుకున్నాను. నేను మీ తమ్ముణ్ణని మీరే స్వయంగా లేదా ఎవరి ద్వారా అన్నా మాతృదేవికి తెలిపారా అని అడిగాను. లేదు అన్నారు స్వామి. ఇక రెండవసారి మాతృదేవిని ఒక చిరస్మరణీయమైన రోజు దర్శించాను. అది మే 15వ తేదీ ఆదివారం. ఆ రోజు వేకువనే లేచి మాతృదేవి పూజ కోసం మఠం నుండి పువ్వులు సేకరించి తీసుకువెళ్ళాను. మాతృదేవి ఇంటి క్రింద భాగంలో కూర్చుని ఉన్న యోగానందస్వామి, నువ్వు చిన్నవాడివే కదా, తిన్నగా మాతృదేవి వద్దకు వెళ్ళు అని చెప్పారు. అప్పుడు నాకు 18 ఏళ్ళు. మాతృదేవి పూజాసనం మీద కూర్చుని ఉన్నారు. నేనిచ్చిన పువ్వులు అందుకున్నారు. పక్కనే ఉన్న మరో ఆసనం మీద నన్ను కూర్చోమని చెప్పి ముందు పూజ పూర్తి చేస్తాను అని అన్నారు. పూజ పూర్తి కావడానికి అరగంట పట్టింది. ఆ తరువాత మాతృదేవి నా వంక చూస్తూ, మంత్రం పుచ్చుకుంటావా అని అడిగారు. నా మనస్సులో మంత్రదీక్ష పుచ్చుకోవాలనే ఉత్సాహం ఉండి ఉండవచ్చు, కానీ నేను ఆ విషయం ఎవ్వరితోనూ చెప్పలేదు. నా మనస్సులోని విషయం ఆమెకు ఎలా తెలిసిందబ్బా? ఎలాగో తమ పాదపద్మాల వద్ద నాకు కూడా చోటు కల్పించారు. పక్కనున్న దోరగా పండిన పండును నాకిచ్చి, దీన్ని నాకివ్వు నాయనా అని చెప్పారు. ఆమె వస్తువే ఆమెకు గురుదక్షిణగా సమర్పితమయ్యింది. ఆ తరువాత అప్పుడప్పుడు మాతృదేవి దగ్గరికి వెళ్ళిరాసాగాను. యోగానంద స్వామి చివరి రోజులవి. తీవ్ర రోగంతో బాధపడుతూ మాట్లాడే శక్తిని కూడా క్రమంగా కోల్పోతున్నారు. మాతృదేవి ప్రథమ శిష్యుడు, సేవకుడు ఆయనే. సహజంగానే మాతృదేవి ఆయన పట్ల ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. ఒకరోజు ఉదయం మాతృదేవి పూజ కోసం పువ్వులు తీసుకుని మేడ మీదకి వెళ్ళాను. అప్పుడు మాతృదేవి కాళ్ళు చాపుకుని పశ్చిమాభిముఖంగా మౌనంగా కూర్చుని ఉన్నారు. ఆమె కళ్ళ వెంట కన్నీరు వరదలై ప్రవహిస్తోంది. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న యోగానంద స్వామి గురించి ఆలోచిస్తూ ఆమె కన్నీరు మున్నీరవుతున్నారని నాకు అర్థమయ్యింది. నా చిన్న బుద్ధికి ఆ విషయం అర్థమైందని మాతృదేవి గ్రహించినట్లున్నారు. అప్పుడు మాతృదేవి నాతో ఇలా అన్నారు, నా కుమారుడు యోగేన్కు ఏమవుతుంది నాయనా అని అడిగారు. అప్పుడు నేను, ఏమవుతుంది, నయమవుతుంది, మీరెందుకు ఆందోళన చెందుతారు అని అన్నాను. అప్పుడు మాతృదేవి, కానీ నేను చూసింది మరోలా ఉంది. అప్పుడు నేను, ఏం చూశారు అని అడిగాను. అందుకు మాతృదేవి, యోగేన్ను తీసుకువెళ్ళడానికి గురుదేవులు వచ్చారు, ఉదయం చూశాను ఇలా అంటూ మాతృదేవి విలపించసాగారు. తాను చెప్పిన విషయం ఎవరికీ చెప్పవద్దన్నారు. ఆమె మాటలను శిరసావహించి ఆ విషయం ఇంతదాకా ఎవ్వరికీ చెప్పలేదు. కానీ ఎందుకో తెలియదు, ఇది వ్రాస్తున్నప్పుడు మాత్రం నాకు తెలియకుండానే బయటకు వచ్చింది. ఇక ఆ రోజే మధ్యాహ్నం యోగానంద స్వామి మహాసమాధి చెందారు. అప్పుడు ఆయన ముఖమండలాన అపురూపమైన తేజస్సు బాసిల్లింది. అది చూడగానే కృష్ణలాల్ బిగ్గరగా విలపించాడు. ఆ ఏడుపు వినగానే మేడ మీద ఉన్న మాతృదేవి కూడా బిగ్గరగా విలపించడం మొదలుపెట్టారు. ఆమె కాస్త పెద్దగా మాట్లాడడం సైతం ఇంతవరకు నేను వినలేదు. కానీ ఈరోజు బిగ్గరగా విలపించారు. నేను రివ్వున మేడ మీదకు వెళ్ళి మాతృదేవి పాదాలు పుచ్చుకుని ప్రశాంతంగా ఉండమని వేడుకున్నాను. కానీ నా వేడుకోలు ఫలించలేదు. నువ్వు పో, వెళ్ళిపో, నా యోగి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ మళ్ళీ విలపించసాగారు. ఇక భక్తులు వెళ్ళినప్పుడు వంట, వారి బసకు తగిన ఏర్పాట్లు చేయడం, భోజనం వడ్డించడం మొదలైనవన్నీ మాతృదేవే చూసుకునేవారు. విభిన్న ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు తగ్గట్లుగా ఆ ప్రాంతీయ ఆహారాలనే వండేవారు. ఇవన్నీ గమనించి నేను ఒకరోజు మాతృదేవితో ఇలా అన్నాను, అమ్మా, మా కోసం మీరెంతో శ్రమపడవలసి వస్తోందే అన్నాను. అందుకు మాతృదేవి, పిల్లలకు అమ్మ చేసి పెట్టకపోతే మరెవరు చేస్తారు అని అన్నారు. ఇక ఒకరోజు మధ్యాహ్నం మాతృదేవి తమ గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. మాతృదేవి శిష్యులొకరిని గురించి అడిగాను. ఆయన గురించి మఠంలో విని ఉన్నాను. ఇప్పుడు మాతృదేవినే సూటిగా అడగాలని అనుకున్నాను. గదిలో మరెవరూ లేరు. అప్పుడు నేను, అమ్మా, ఫలానా వ్యక్తి మిమ్మల్ని దర్శించుకోవడానికి రాలేకపోయాడే అని అడిగాను. మాతృదేవి, నాకు ప్రణమిల్లడానికి వచ్చిన అతడు ఒక కత్తి తీసుకుని తన తలను నరుక్కోబోయాడు అన్నారు. అప్పుడు నేను, అతడు చేసింది తప్పే, కానీ అందుకు కారణం అంత అనుచితమైనది కాదని నేను అనుకుంటున్నాను. సాధనలో అంతరాయం కలిగింది, జపధ్యానాలలో మనస్సు లీనం కాలేదు. అందువలన మీరిచ్చిన ప్రాణాలు మీ పాదపద్మాల వద్దే అర్పించడానికి అతడు ప్రయత్నించాడు అని అన్నాను. అప్పుడు మాతృదేవి, మూర్ఖుడిలా మాట్లాడకు, నా ముందు బలి చేసుకోవడానికి నేనేమైనా రాయినా లేక కాళీఘాట్లోని కాళికాదేవినా? ఆనాటి నుండి అతణ్ణి ఇక్కడకు రావడం మాన్పించాను. అప్పుడు నేను, అమ్మా, మీరు ఎంతో భయానకంగా కనిపించారు, పిదప శాంత స్థితికి వచ్చారు. అంటే ముందుగా మీ భయంకర స్వరూపాన్ని చూపించారు, ఆ తరువాత ఇప్పుడున్న ప్రేమమయ రూపాన్ని సంతరించుకున్నారు అని అన్నాను. అప్పుడు మాతృదేవి నవ్వుతూ, మరీ ఎక్కువగా మాట్లాడకు, పిల్లలందరూ చెప్పారు కనుక అతడు మళ్ళీ ఇక్కడకు రావడానికి అనుమతించాను. ఒంటరిగా రాడు, మరెవరితోనో కలిసి వచ్చి ప్రణమిల్లి వెళ్ళిపోతాడు. తమ జీవితంలో జరిగిన అనేక సంఘటనల గురించి మాతృదేవి ఒకరోజు నాతో చెప్పారు. తేలో భేలో బందిపోటు సంఘటన కూడా దానిలో చోటు చేసుకుంది. కొంతసేపు ఆ సంఘటన గురించి చెప్పారు. అప్పుడు నేను, అమ్మా, ఆ సంఘటనల గురించి మళ్ళీ చెప్పకండి. గురుదేవుల జీవిత చరిత్ర చదివిన వారందరికీ ఆ సంఘటన తెలుసు. నేను తెలుసుకోగోరిన సంగతి మాత్రం చెప్పండి అని అన్నాను. అప్పుడు మాతృదేవి అదేమిటి అని అడిగారు. అప్పుడు నేను, అమ్మా, ఆ బందిపోట్లు మిమ్మల్ని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారట కదా అని అన్నాను. అప్పుడు మాతృదేవి ఏదో కాళీ రూపాన్ని చూసినట్లుగా తరువాత చెప్పారు. అప్పుడు నేను, అలా అయితే వారికి మీరు కాళీ రూపం చూపించారా? దాచకుండా చెప్పండమ్మా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, నేనెందుకు చూపించాలి, చూసినట్లుగా వాళ్ళు చెప్పారు అని అన్నారు. అప్పుడు నేను, అలా అయితే సరే, మీరు చూపించారు. ఆయన మరి ఏ ఇతర స్త్రీలోనూ ఇలా చూడలేదే, మీలో మాత్రమే ఎందుకు అలా చూడాలి?
మీరు అంగీకరించినా లేకపోయినా మీరు చూపించారని చెప్పడానికి వేరే నిదర్శనం అక్కర్లేదు అన్నాను. అప్పుడు మాతృదేవి నవ్వుతూ, నువ్వు ఎలా కావాలంటే అలా అనుకో అన్నారు. అప్పుడు నేను, కానీ అమ్మా, నేను మాత్రం మిమ్మల్ని ఖాళీగానో గీళీగానో చూడదలుచుకోలేదు. మిమ్మల్ని ఇలాగే చూడగోరుతాను. మీరు తల్లి, నేను తనయుణ్ణి. అప్పుడు మాతృదేవి, మంచిదే, నేను కూడా బ్రతికిపోయాను. నాలుకను బయటకు చాపుకుని నిలబడవలసిన అవసరం లేదు కదా అన్నారు. ఒకరోజు ఉదయం మేడ మీదకి వెళ్ళినప్పుడు మాతృదేవి ప్రక్కన గోలాప్మ నిలబడి ఉన్నారు. మమ్మల్ని చూసి మాతృదేవి ఇలా అన్నారు, గోలాప్మ మతిమరుపు ఇంకా ఆమెను వదిలిపోలేదు. అందువలన ఎన్నో గందరగోళాలు. అయినప్పటికీ ఆమె అలాగే ఉంది. చచ్చినా స్వభావం మారదు అంటుంది. మతిమరుపు మూలంగా ఆమె బండి క్రింద పడింది, ఎలాగో బ్రతికింది అన్నారు. అప్పుడు నేను అదేమిటమ్మా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, ఒకరోజు రహదారిలో కేదార్ ఇంటి ముందు నిలబడి ఉన్నప్పుడు అది జరిగింది. రహదారి దాటుతున్నప్పుడు కాస్త అటూ ఇటూ చూసి వెళ్ళాలి కదా. కళ్ళు మూసుకుని దాటబోయింది. ఒక గుర్రపు బండి ముందుకు వెళ్ళి నిలబడింది. ఆ గుర్రం రెండు కాళ్ళు పైకెత్తింది. దాని కాళ్ల కింద ఆమె చిక్కుకొనేది. అంతలోనే ఎక్కడ్నుంచో ఒక వ్యక్తి పరుగున వచ్చి ఆమెను అవతలకు లాగి కాపాడడంతో బ్రతికి బయటపడింది. ఇదే విధంగా మరో రోజు చేత చెంబు పుచ్చుకుని స్నానానికి వెళ్ళింది. ఆమె చెంబును నువ్వు చూశావు కదా. ఆ చెంబును తీరంలో పెట్టి స్నానానికి గంగలో దిగింది. ఇంతలో గంగలో పోటు పాటు వచ్చి చెంబు కొట్టుకుపోయింది. చెంబు నేలపై తేలుతూ ఉండడం చూసి గోలాప్మ దాని వెనుకే వెళ్ళింది. అది చూసిన తీరంలో ఉన్న జనం నవ్వుకోసాగారు. ఆమె అదేమీ పట్టించుకునే స్థితిలో లేదు. చివరికి ఎవరో వచ్చి చెంబును చేజిక్కించుకుని ఆమెకి ఇచ్చారు. అందుకే ఆమెతో ఇలా చెబుతూ ఉంటాను, ఈ లోకంలో జీవించాలంటే కాస్త అటూ ఇటూ దృష్టి సారించి జీవించాలి. మతిమరుపు విడిచిపెట్టాలి. అప్రమత్తంగా ఉండాలి. అప్పుడే కదా ఇతరులతో కలిసి జీవించడం సాధ్యమవుతుంది.
అన్నాను. నా వద్దకు వచ్చి ఆ ఊ అంటూ విలపించడం వలన ప్రయోజనం ఏమిటి అన్నారు మాతృదేవి. ఒకరోజు మాతృదేవి గురుదేవుల మహాసమాధి గురించి, ఆయన నిర్యాణానంతరం సైతం తమ వద్దకు వచ్చి గాజులు తీయవద్దని చెప్పిన వైనం గురించి చెబుతున్నారు. అప్పుడు నేను, గురుదేవులు సదా మీకు దర్శనమిస్తారా అమ్మా? ఇప్పుడు కూడా మీ చేతుల మీదుగా ఆహారం స్వీకరిస్తున్నారా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, మేం వేర్వేరు అనుకుంటున్నావా అన్నారు. ఇలా అంటూనే మాతృదేవి చటుక్కున నాలుక కరుచుకుంటూ ఎంత మాట అనేశాను అన్నారు. ఒకసారి మాతృదేవి అనారోగ్యం కారణంగా పద్యం తీసుకుంటున్నారు. ఒకరోజు ఆమె నాతో ఆకుకూర చచ్చడి తినాలని ఉంది అని చెప్పారు. అప్పుడు నేను ఇప్పుడే తెస్తాను అంటూ వెళ్ళబోయాను. అప్పుడు మాతృదేవి, ఎలా తీసుకువస్తావు, ఎవరైనా చూస్తే అన్నారు. అప్పుడు నేను, అదేమీ పెద్ద విషయం కాదు, వంటవాణ్ణి అడిగి రహస్యంగా తెస్తాను, అతడు ఎవరికీ చెప్పడు అంటూ నేను వెళ్ళి కాసేపట్లో ఒక ఆకులో చచ్చడి తీసుకువచ్చాను. అప్పుడు మాతృదేవి ఎంతో ఆనందంగా తింటున్నారు. కాడలను కూడా ఎంతో ఇష్టంగా తింటూ పీచును విస్తరిపై ఉంచారు. అంతా తినేటప్పటికీ హఠాత్తుగా గోలాప్మ అక్కడికి వచ్చారు. ఆమెను చూడగానే నేను విస్తరిని ఎత్తేసి పీచును నోట్లో పెట్టుకుని మింగేశాను. విస్తరిని వెనుకకు దాచాను. కానీ మాతృదేవి నములుతూ ఉండడం చూసిన గోలాప్మ, అమ్మా ఏం తింటున్నారు అని అడిగారు. ఆకుకూర కాడలు అంటూ నిజం చెప్పేశారు మాతృదేవి. ఆకుకూర కాడలా ఎలా తిన్నారు? వాటిని ఎవరు తెచ్చారు? ఇదంతా తప్పకుండా ఆశుపనే అయ్యుంటుంది. అది సరే, ఒక శూద్రుని చేతుల మీదుగా అందులోనూ వండిన ఆహారాన్ని మీరు ఎలా తిన్నారు అంటూ గోలాప్మ ప్రలాపించసాగింది. అప్పుడు మాతృదేవి అంతా విని, మూర్ఖంగా వాగకు, ఎవరు శూద్రుడు? అతడు భక్తుడు, నా బిడ్డ. భక్తులకు కుల వ్యత్యాసాలున్నాయా అని అన్నారు మాతృదేవి. ఇక మాతృదేవి జవాబుతో గోలాప్మ కాస్త దిగ్భ్రమ చెందారు. కానీ మరుక్షణంలోనే ఆమె చూపు పీచును వెతకడంలో నిమగ్నమయ్యింది. అది కనబడకపోవడంతో పీచు ఎక్కడా? దాన్ని వీడు మింగేసినట్లున్నాడు అన్నారు. అప్పుడు మాతృదేవి మెల్లగా నవ్వారు. అప్పుడు గోలాప్మ, ఓ భగవంతుడా, ఇక నేను మాత్రం ఎందుకు ఊరక ఉండిపోవాలి అంటూ మిగిలిన పీచును నోట్లో వేసుకుని వెళ్ళిపోయారు. పాపం అది కూడా శూద్రుడు తాకినవే అని ఆ బ్రాహ్మణి ఎంచలేదు. అంతటి నిష్కాపట్యం గల వ్యక్తి గోలాప్మ. మాతృదేవి 1910వ సంవత్సరంలో దక్షిణ భారతదేశ యాత్ర చేసిన సందర్భంలో ఒరిస్సాలోని కోటార్ అనే చోట బస చేశారు. మాంసాహారి అయిన భక్తుడొకడు మాతృదేవి మాంసాహారం తినరని విని తాను కూడా మానుకున్నాడు. ఒకరోజు గోలాప్మ భోజనం వడ్డిస్తున్నప్పుడు అతడికి విస్తరిలో చేప వంటకం వడ్డించింది. అతడు దానిని వద్దన్నప్పుడు, ఇది నీకోసం మాతృదేవియే స్వయంగా పంపించారు అని చెప్పినా అతడు తినడానికి నిరాకరించాడు. అప్పుడు గోలాప్మ ఈ విషయం మాతృదేవికి చెప్పగానే స్వయంగా మాతృదేవియే వచ్చి అతడి విస్తరిలో చేప వంటకం వడ్డించి ఆ తరువాత ఆ భక్తుడితో, నువ్వు ఏం చెప్పదలుచుకున్నా సాయంత్రం చెప్పు, ఇప్పుడు తిను అంటూ వెళ్ళిపోయారు. ఆ భక్తునికి మరో గత్యంతరం లేకపోయింది. సాయంత్రం మాతృదేవి అతణ్ణి తమ వద్దకు పిలిపించారు. అప్పుడు మాతృదేవి, నువ్వెందుకు చేపలు తినడం మానేశావు అని అడిగారు. అప్పుడు ఆ భక్తుడు, మీరెందుకు తినడం లేదు అని అడిగాడు. అప్పుడు మాతృదేవి, ఒక్క నోటితో మాత్రమేనా నేను ఆరగిస్తున్నాను? నువ్వు అలా అనుకుంటున్నావా? మూర్ఖునిలా ప్రవర్తించకు, నేను చెబుతున్నాను, నువ్వు చేపలు తినాలి అని అన్నారు. అప్పుడు ఆ భక్తుని సంశయం తీరిపోయింది. ఇక కోటార్లో మరొక రోజు. ఆ రోజు సరస్వతీ పూజ పర్వదినం, మంగళవారం సాయంత్రం. నా జీవితంలో మరపురాని రోజు. నేను వెళ్ళినప్పుడు మాతృదేవి వసారాలో కూర్చుని ఉన్నారు. నా రాకను ఆమె గమనించలేదు. ప్రశాంతంగా నేను వేచి ఉన్నాను. కాలం గడుస్తూ ఉంది కానీ ఆమె నన్ను చూడలేదు. సందేహంగా ఉండి పరిశీలించి చూశాను. వాతం కారణంగా ఎప్పటిలా కాళ్ళు చాపుకుని కూర్చుని ఉన్నారు. శరీరం నిటారుగా ఉంది. కళ్ళు తెరిచి ఉన్న చూపు మాత్రం బాహ్యంగా దేనిమీద లేదు. ఆమెను ఇబ్బంది పెట్టరాదని ప్రశాంతంగా అలాగే నిలబడ్డాను.
10-15 నిమిషాలు గడిచిపోయాయి. హఠాత్తుగా మాతృదేవి నన్ను ఎప్పుడు వచ్చావు అని అడిగారు. అప్పుడు నేను ఇప్పుడే, మీరు ఎంతసేపటి నుండి ఇక్కడ ఉన్నారమ్మా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, బందీలా ఉండడం ఇష్టం లేదు, అందువల్లే మిట్ట మధ్యాహ్నం అందరూ విశ్రమించిన తరువాత నేను ఇక్కడికొచ్చి ఏకాంతంగా కూర్చున్నాను అని చెప్పారు. అప్పుడు మాతృదేవి పలికిన మాటలు యథాతథంగా ఇక్కడ పొందుపరుస్తున్నాను. వాటి భావమేమిటో నాకు అవగతం కాలేదు. అజ్ఞానావృతమైన బుద్ధితో మనం ఏం అర్థం చేసుకోగలుగుతాము? మాతృదేవి ఇలా అన్నారు, మళ్ళీ మళ్ళీ రావలసి ఉంది. దీని నుండి విముక్తి లేదా? ఎక్కడ శివుడు ఉంటే అక్కడ శక్తి, శివశక్తులు ఒక్కటిగా వస్తారు. మళ్ళీ మళ్ళీ అదే శివుడు, మళ్ళీ మళ్ళీ అదే శక్తి, తప్పించుకోవడానికి వీలు లేదు. కానీ ఈ లోకంలో దీనిని అవగతం చేసుకోలేదు. ఈ లోకం నిమిత్తం గురుదేవులు ఎన్ని కష్టాలు అనుభవించారు, ఎన్ని తపస్సులు చేశారు. ఆయన తపస్సు చేసింది లోకుల కోసమే. సామాన్యులు తపస్సు చేయగలరా? వారిలో వేగము, శక్తి ఎక్కడున్నాయి? అందువల్లే కదా గురుదేవులు సమస్తము అనుష్ఠించాల్సి వచ్చింది. ఆ పాట నీకు తెలుసా అని అడిగారు. అప్పుడు నేను ఏ పాట అమ్మా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, పేదవాని లోకంలో పేదగా వచ్చాడు నా ప్రభువు, ఆ పాటే. నిజానికి నా బిడ్డలు పేదలే. ఒక మారు వాళ్ళు అమ్మా అని పిలిస్తే ఊరుకుని ఉండడం సాధ్యమా? వెంటనే దైవం వచ్చే తీరాలి అని అన్నారు. అప్పుడు నేను ఆ దైవమే చైతన్యులుగా వచ్చారా అని అడిగాను. అప్పుడు మాతృదేవి, అవును నాయనా, అవును, ఆ దైవమే పదే పదే వస్తున్నారు. ఒకే చంద్రుడు నిత్యం ఉదయించడం లేదా? భగవంతుడు తప్పించుకోలేడు. ఆయన పట్టుబడ్డారు. సమస్త ప్రాణికోటి ఆయనకు చెందినదే. ఆయన చూసుకోకుంటే మరెవరు చూసుకుంటారు? పక్కింటి వ్యక్తి చూసుకుంటాడా? ఎప్పుడు నన్ను ప్రార్థిస్తావో అప్పుడు నేను నీ వద్దకు వస్తాను. దీన్ని జ్ఞాపకం ఉంచుకో, ఎన్నటికీ విస్మరించకు. ప్రార్థిస్తే ఆయన వస్తారు. కల్పవృక్షం కదా ఆయన. ఇక అప్పుడు నేను నాకు తెలిసినదంతా నా మాతృదేవి ఒక్కరే అన్నాను. అప్పుడు మాతృదేవి, అమ్మా అంటూ పిలవడాన్ని నేర్పింది గురుదేవులే కదా.
అమ్మా అనే మాటకు మునుపు అంత ప్రాచుర్యం ఉండేదా ఏమిటి? ఆయన సృష్టి ఆయనే సృష్టిస్తున్నారు, ఆయనే ముక్తిని ప్రసాదిస్తున్నారు. అంతా ఆయన లీల, ఆయన దివ్యక్రీడ అన్నారు. మళ్ళీ మాతృదేవి ఇలా అన్నారు, పదే పదే జన్మనెత్తుతున్నాను, కొండంత దుఃఖాన్ని భరిస్తున్నాను. ఎన్ని రోజులని ఇంతటి దుఃఖాలను భరించగలను? ఈ బాధలు ప్రాణులకు మాత్రమేనా? భగవంతునికి కూడా ఉంటాయా? ఇక్కడ కూర్చుని ఈ విషయమే ఆలోచిస్తున్నాను. ఈ బాధలకు అంతమే లేదు. గురుదేవులు కూడా ఎంత కష్టపడ్డారు, ఎవరు దీన్ని గ్రహించగలరు? అప్పుడు నేను, గురుదేవులు మాత్రమేనా, మీరూను అన్నాను. అప్పుడు మాతృదేవి, చీ, ఇలా అనవచ్చా? మూర్ఖుడా, నేను ఆయన బానిసను. నేను బండిని, నువ్వు చోదకుడవు. నేను గృహాన్ని, నువ్వు గృహ యజమానివి. నువ్వు ఎలా చేయిస్తావో నేను అలా చేస్తాను అని నువ్వు చదవలేదా? సమస్తము గురుదేవులే, ఆయన తప్ప మరేదీ లేదు. భగవంతుని వద్ద ప్రాణులు చేసిన అప్పు తీరనే తీరదా అని కొన్ని సమయాల్లో అనిపిస్తుంది. తీరదు. ఎన్ని తపస్సులు చేసినా ఆయన వద్ద చేసిన అప్పు తీర్చలేం. ఎందుకంటే జీవులు కూడా ఆయనకు చెందినవారే కదా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు నేను, అందుకేనా మంత్రదీక్ష కోసం వచ్చే అందరికీ మీరు మంత్రదీక్ష ప్రసాదిస్తున్నారు అని అడిగాను. అప్పుడు మాతృదేవి, ఎంత శోకం, ఎంత తాపం, ఎంతటి బాధలు, వీటితో దహించుకుపోయి ఇక్కడికి వస్తున్నారు. గురుదేవులు కాకుంటే మరెవరు వారి యాతనా జ్వాలలను చల్లార్చగలరు? యాతనలను నయం చేసే దివ్య ఔషధం కదా ఆయన. వారందరికంటే అధికంగా బాధలు పడింది ఆయనే కదా. అందువల్లే వారి బాధలను గురుదేవులు అర్థం చేసుకోగలుగుతున్నారు అని అన్నారు. మాతృదేవి మళ్ళీ ఇలా అన్నారు, ఒకసారి నేను ఏం చూశానో తెలుసా? గురుదేవులే సమస్తము అయినట్లుగా దర్శించాను. ఎటువైపు చూసినా ఆయనే. గ్రుడ్డి మనిషి, కుంటి మనిషి ఆయనే. ఆయన తప్ప మరెవ్వరూ లేరు. సృష్టి ఆయనదే. ఆయనే సర్వము అయి ఉన్నారనే విషయం అప్పుడే నేను గ్రహించాను. నిజానికి బాధలు అనుభవించేది జీవులు కారు, ఆయనే అనుభవిస్తున్నారు. అందువల్లే కదా ఎవరు వచ్చి విలపించినా వారిని లేవనెత్తవలసి వచ్చింది. ఆయన సంపత్తితోనే ఆయనకు సేవ చేస్తున్నాను. నన్ను నిద్రపొమ్మంటున్నారు. నిద్రేమిటి? నేను నిద్రించగలనా? నిద్రపోవడం మానుకుని ఆ సమయంలో కూడా జపం చేయగలిగితే జీవులకు ఉన్నతగతి కలుగుతుందనిపిస్తుంది. ఈ చిన్ని దేహానికి బదులుగా పెద్ద దేహం ఉండి ఉంటే ఇంకా ఎందరికో మేలు వనర్చవచ్చునని తోస్తూ ఉన్నది. చీమలు బారులు తీరిపోతూ ఉన్నాయి. రాధు వాటిని చంప ప్రయత్నించింది. నాకేం కనిపించిందో తెలుసా? అక్కడ చీమలు కనబడలేదు. అవన్నీ గురుదేవుల చేతులు, కాళ్ళు, ముఖం, కళ్ళు అన్నీ ఆయనవే. రాధును వారించాను. సమస్త జీవులు ఆయనకు చెందినవే కదా. పెద్దగా నేనేం చేయగలను? ఎందరిని కాపాడగలను? అందరి బాధ్యతను ఆయన నాకు అప్పగించారు. వారందరినీ కాపాడగలిగితే ఎంత బాగుంటుంది. ఇంతలో ఆలయంలో శంఖానాదం వినవచ్చింది. గంటలు మ్రోగాయి. మాతృదేవి ఏదో కల నుండి మేల్కొన్నట్లు లేచి ఇలా అన్నారు, సంధ్యా సమయమయ్యింది. గురుదేవుల సాయంకాల పూజ చెయ్యాలి. ఇంతసేపు ఏదేదో వాగాను అన్నారు. అప్పుడు నేను, అమ్మా, నేడు మీరు చెప్పినవన్నీ ఎంతో ముఖ్యమైన విషయాలు. అప్పుడు మాతృదేవి నవ్వుతూ, అన్నీ వ్రాసి పెట్టుకుంటున్నావా ఏమిటి అన్నారు. అప్పుడు నేను, అవునమ్మా, మీరు జైరాంబాటిలోనూ నేను కలకత్తాలోనూ ఉన్నప్పుడు సమయం చిక్కినప్పుడు వీటన్నింటినీ తిరగేస్తాను అని అన్నాను. మాతృదేవి బయలుదేరేటప్పుడు ఆమెకు ప్రణమిల్లాను. మాతృదేవి నన్ను ఆశీర్వదించారు. వెళ్తున్నప్పుడు నవ్వుతూ తల్లి తనయుడు, తల్లి తనయుడు అంటూ వెళ్ళిపోయారు. నా బసకు తిరిగి వచ్చాను. తల్లి తనయుడు, తల్లి తనయుడు అన్న మాటలే నా చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. జై మా.